గంభీరావుపేట మండల కేంద్రంలో బీజేపీ మండల అధ్యక్షులు కోడే రమేష్ ఆధ్వర్యంలో గ్రామ వికాసం బీజేపీతోనే సాధ్యం కరపత్రం అంబేద్కర్ విగ్రహం ముందు బీజేపీ నాయకులు కలిసి ఆవిష్కరించారు. అనంతరం గ్రామంలో బీజేపీ ప్రవేశపెట్టిన పథకాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ పదేండ్ల పాలనలో గ్రామాలు అభివృద్ధి జరగలే, కాంగ్రెస్ పార్టీ అదే తీరును అవలంబిస్తూ అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు గడుస్తున్న గ్రామాలకు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకుండా గ్రామాలు అభివృద్ధిలో కుంటుపడుతున్నాయా, రెండు పార్టీలు కుటుంబ పాలన సాగిస్తున్నాయని అన్నారు. రానున్న స్థానిక ఎలక్షన్స్లో bjp party అభ్యర్థులను గెలిపిస్తే గ్రామాలు మరింత అభివృద్ధి చెందుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు రమేష్, గంటా అశోక్, దేవసాని కృష్ణ, గడ్డమీది ప్రసాద్ రెడ్డి, డాక్టర్ సత్యనారాయణ, రాజేందర్ రెడ్డి, విఘ్నేష్ గౌడ్, గుర్రపు నాగరాజు, రమేష్, చంద్రం, బాలయ్య, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్రామీణ వికాసం బీజేపీతోనే సాధ్యమనే కడపత్రాన్ని పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. దీనిని గత ప్రభుత్వం పదేళ్లలో చేయని అభివృద్ధిని కాంగ్రెస్ పార్టీ కూడా అదే పద్ధతిని అవలంబిస్తున్నదనేది ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ఈ కడపత్రంలో అన్ని బీజేపీ ఏమేం అభివృద్ధి సాధించిందో, గత పద్నాలుగు సంవత్సరాల నుండి బీజేపీ చేసిన అభివృద్ధి, narendra modi గారు చేసిన అభివృద్ధి ఈ కడపత్రంలో ఉంది. దీనిని ప్రతి ఒక్క ఇంటికి చేరవేర్చి.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలలో చేయని పథకాలన్నీ విఫలమై ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇరవై నెలలు గడుస్తున్నా కానీ ఇచ్చిన హామీలను అమలుపరచకుండా వాళ్ళ నియంకృత నియంకృత పాలనను కొనసాగిస్తున్నారు. కేవలం గ్రామీణ వికాసం బీజేపీతోనే సాధ్యమనే నినాదంతో మేము ఈరోజు కరపత్రాలు రిలీజ్ చేస్తున్నాము. అట్లాగే ఈ కరపత్రాలు ప్రతి ఇంటింటా పంపిణీ చేస్తామని దీనికి అందరూ సహకరించాలని కోరుతున్నాను.